ముందుగా ఈ సమావేశానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజంగా మీరు నాకు చేస్తున్న సపోర్టు అంతా ఇంత కాదండి, అందుకే మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందు ఈ సమావేశాన్ని ఎందుకు ఇక్కడ ఏర్పాటు చేయాల్సి వచ్చింది అంటే, నా గిరిజన 14 సంవత్సరాల మైనర్ అయిన నా కూతురు సుగాలి ప్రీతి కట్టమంచి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ హై స్కూల్లో 10వ తరగతి చదువుతుండగా అతి కిరాతనంగా అత్యాచారం చేసి హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించిన విషయం మీరందరికీ తెలిసిందే. ఆ విషయంకై నేటి వరకు 8 సంవత్సరాలుగా ఒక కుంటిదాన్నైన నేను పోరాటం చేస్తూనే ఉన్నాను. మరి ఇప్పటికీ కూడా న్యాయం అనేది ఏ కోశానా జరగడం లేదు. మరి పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సుగాలి ప్రీతి కేసుకి నేను న్యాయం చేస్తాను, సుగాలి ప్రీతి కేసు తల్లిదండ్రులతోనే మేము ఉంటాము అని అండగా ఇచ్చి మాట ఇచ్చి ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మరి సుగాలి ప్రీతి కేసుని గాలికి వదిలేసిన విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంతగా మాకు అండగా ఇచ్చిన మరి జనసేనాని గారు మరి ఈరోజు ఎందుకు సుగాలి ప్రీతి కేసు గురించి పట్టించుకోవడం లేదో ఈ మీడియా తరఫున నేను ప్రశ్నిస్తాను అన్నగారిని. అన్నా, మీరే మాకు మాటిచ్చారు, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం వస్తుంది, ప్రభుత్వం వచ్చిన ఫస్ట్ సంతకమే సుగాలి ప్రీతి కేసు అన్నారు. మరి మీరు వచ్చి కూడా అధికారంలోకి 14 నెలలు పూర్తి అయినా కూడా ఇప్పటి వరకు కూడా సుగాలి ప్రీతి కేసులో ఏ విషయం కూడా ముందుకు సాగలేదు. మరి ఎందుకు ఇంత వ్యత్యాసం అని నేను అడుగుతా ఉన్నాను. మరి పవన్ కళ్యాణ్ గారికి నేను ఒకటే సూటిగా అడుగుతున్నాను. మరి రేపు సెప్టెంబర్ 4వ తేదీన అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా సుగాలి ప్రీతి కేసు గురించి చర్చించాలి. మరి ఖచ్చితమైన నిర్ణయం తీసుకొని మరి కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి సిబిఐకి అప్పగించాలి నా కేసుని, లేదా కనీసం ప్రత్యేక బృందంనైనా వేసి సిట్టుతో అయినా నా కూతురి కేసుకి హంతకులను మీరు శిక్షించాలి అని కోరుతా ఉన్నాను. మరి అదేవిధంగా మరి ఈరోజు సేనాని గారు మరి సేనాతో సేనాని అని మీరు ఒక విస్తీర్ణమైన కార్యక్రమం పెట్టారు. మరి సుగాలి ప్రీతి కేసుకు మాట ఇచ్చి ఎందుకు మరిచారని నేను అడుగుతా ఉన్నాను.
మీరు ఎందుకు కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి సిబిఐకి నా కేసును ఇప్పించలేకపోతున్నారని మేము ప్రశ్నిస్తూ ఉన్నామన్నా. మరి అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పినప్పుడు హోమ్ మినిస్టర్ అనితా గారి దగ్గర కూడా వెళ్ళి మా బాధను చెప్పుకోవడం జరిగింది. మరి హోమ్ మినిస్టర్ గారు మరి శ్రీకాంత్ అయిన జీవిత ఖైదీకి పెరోల్ ఇచ్చే విషయంలో చాలా బిజీగా ఉన్నారు. మరి సుగాలి ప్రీతి కేసు అసలు కనపడడం లేదు, ఎందుకు ఇంత నిర్లక్ష్యం అని అడుగుతాను. మరి మీరైతే కనుక మాట ఇచ్చిన ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ హత్య కేసులో మరి ఎంత చొరవ తీసుకొని మీరే వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి పరామర్శించి ప్రత్యేక బృందాన్ని వేసి మరి మీరు ప్రత్యేక విచారణాధికారిగా వేసి ఈ సమయంలో ఈ కేసు అయిపోవాలని చెప్పారు. మరి గుర్తుందా అనిత గారు, నేను ఈ కుంటిదాన్నైనా నేను మీ ఆఫీస్ చుట్టూకు వచ్చి మరి గంటలు గంటలు నా కేసుకు జరిగిన అన్యాయం గురించి వివరించాను. మరి ఆ వివరణ అంతా మీకు ఎక్కడ వెళ్ళిందని అడుగుతా ఉన్నాను. ఎందుకు ఇంత నిర్లక్ష్యం అనిత గారికి అని అడుగుతా ఉన్నాను. సుగాలి ప్రీతి అంటే గిరిజనులంటే ఓటుకు మాత్రమే మీకు పనికొస్తామా? మరి ఎందుకు న్యాయం విషయంలో సుగాలి ప్రీతి కేసుకి ఇంతవరకు న్యాయం జరగలేదని హోమ్ మినిస్టర్ అనిత గారిని కూడా నేను అడుగుతా ఉన్నాను. మరి రాబోయే కాలంలో ఖచ్చితంగా సుగాలి ప్రీతి కేసుకి న్యాయం జరగకపోతే ఖచ్చితంగా మేము గవర్నర్ని అపాయింట్మెంట్ తీసుకొని గవర్నర్ గారికి కూడా మాకు జరిగిన అన్యాయాలు అక్రమాల గురించి కూడా మేము గవర్నర్ గారికి తెలియజేసుకొని న్యాయం కోసం మేము గవర్నర్ గారిని అర్జిస్తామని చెప్తున్నాను. ఇంకా అతి త్వరలో మేము సుగాలి ప్రీతి కేసు జరిగిన అన్యాయంపై డిజిటల్ క్యాంపెయిన్ కూడా మేము చేయదలుచుకున్నాము. ఆ డిజిటల్ క్యాంపెయిన్కి సూచననే ఈ బ్యానర్. మాకు ఎందుకు ఇంత నమ్మక ద్రోహం చేయాల్సి వస్తుంది అనేది ఈరోజు ప్రశ్నార్థకమైనది. మరి అదేవిధంగా ఈ కేసుకి న్యాయం జరగకపోతే కూడా నిరాహార దీక్ష కూడా మేము పూనుకుంటామని మేము చెప్తున్నాము. ఎందుకంటే ఒక్కటి ఆలోచించండి, 8 సంవత్సరాలుగా మరి కాళ్ళు లేని ఒక అవిటి తల్లి పోరాటం చేస్తుంటే ఎందుకు ఈ ప్రభుత్వాలకు న్యాయం చేయాలనిపించడం లేదో చెప్పండి. మరి మేము ఎంతకాలం ఇలా పోరాడాలో చెప్పండి. స్కూలుకు వెళ్ళి చదువుకోమని పిల్లల్ని స్కూలుకు పంపిస్తే కీచకంగా అత్యాచారం చేసి హత్య చేసిన శిక్ష వాళ్ళని శిక్షించండి ముద్దాయిలంటే మీకు ఎందుకు అంత ప్రేమిస్తున్నారు ముద్దాయిలను, ఎందుకు శిక్షించరని అడుగుతా ఉన్నాను. మరి లోకేష్ బాబు గారు మీ రెడ్ బుక్లో సుగాలి ప్రీతి హంతకుల పేర్లు ఉన్నాయా లేవా చెప్పండి. ఎందుకు ఇంత నిర్లక్ష్యము ప్రభుత్వానికి గిరిజనులంటే చెప్పండి నేను అడుగుతా ఉన్నాను. మరి నేను ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ ప్రతి ఆఫీస్ చుట్టూ నేను నా కూతురు గురించి చెప్తున్నానే, మరి ఒక్కరన్నా స్పందించడం లేదు ఎందుకు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సుగాలి ప్రీతి కేసు గుర్తున్నప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు మీకు గుర్తుకు రాదని నేను అడుగుతున్నాను. మీరు న్యాయం చేయలేరా?
చేస్తారా చెప్పండి? ఒకవేళ న్యాయం జరగని పక్షంలో నిజంగానే మంగళగిరి పార్టీ ఆఫీస్ దగ్గర, జనసేన పార్టీ ఆఫీస్ దగ్గర నేను ఆమరణ నిరాహార దీక్ష కూడా మేము పూనుకుంటాము. ఎందుకంటే ఒక తల్లిగా నా బాధ నా కూతురికి మనశ్శాంతిని కలిగించాల. ఆ మనశ్శాంతి కలిగించడానికి నేను ఎంత దూరమైనా పోరాటం చేస్తానని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. ఇప్పుడు వేల్పుల జ్యోతి అక్క గారు, డిపిఎఫ్ లీడర్ గారు మాట్లాడతారు ఈ కేసు గురించి.
ఈరోజు మేము ప్రీతిబాయి విషయంలో న్యాయ పోరాటము, ప్రీతిబాయి కుటుంబానికి న్యాయం జరగాలి, అలాగే ప్రీతిబాయి లాంటి ఆడబిడ్డలకు రక్షణ, ప్రాణరక్షణ కావాలి అని అర్థించటానికి లేకపోతే ప్రాధాయపడటానికి అడుగుతున్నామే తప్ప, ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంలో ఒక పదవిలో లేనప్పుడు కర్నూలుకు వచ్చి హామీలు ఇచ్చి నేనుంటాను, మొట్టమొదట నేను ప్రీతిబాయి కుటుంబానికి న్యాయం చేస్తాను, ప్రీతిబాయి లాంటి అమ్మాయిలందరికీ నేను న్యాయం చేస్తానని హామీ ఇచ్చి తల్లిదండ్రులను ఓదార్చిపోయినావు. కరెక్ట్, మేము కాదనలేదని, కానీ ఇప్పుడు ఆ హామీలు ఏమైనాయి? హామీలు ఎందుకు నెరవేర్చలేకపోయినాం? అప్పుడు మేము రమ్మన్నామా? మమ్మల్ని ఓదార్చమన్నామా? లేకుంటే జగన్కి ఏమన్నా భయపడి కర్నూలుకు వచ్చినావా మమ్మల్ని ఓదార్చడానికి? ఇప్పుడు అందలం ఎక్కినావు, హామీలు ఇచ్చినావు, అందరి పుణ్యాన్ని అల్లుడైనట్టు అయినావు, కానీ ఆడబిడ్డలను మర్చిపోతున్నావు. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఒక హోమ్ మినిస్టర్, ఒక మహిళ, ఒక జీవిత ఖైదీలకు, రౌడీ సీనియర్లకు నువ్వు కాపాడుతున్నావు, నువ్వు బాధపడద్దు. కానీ మా ప్రాణ బాణాలు అంటే మహిళలం ఎక్కడికి వెళ్ళినా రక్షణ లేదు. పొలాలకు వెళ్ళినా, ఇంట్లో వెళ్ళినా, తర్వాత ఒంటరిగా ఎక్కడికి వెళ్ళాలన్నా మాకు రక్షణ లేదు. పిల్లల్ని ఈరోజు స్కూల్కి పంపించాలన్నా కూడా భయం, హాస్టల్లో వదలాలన్నా భయం, చీకటి ఏడైతే భయం. ఏమవుతుంది? ప్రభుత్వం ఇచ్చే దాంట్లో, ప్రభుత్వం చెప్పే ఇవి తీసుకొచ్చే పథకాలలోనే ఇది లేదా? మహిళలను రక్షించాలనేది లేదా? వాళ్ళ చట్టాలు ఏమైనాయి? మహిళలు కేటాయించిన చట్టాలు మీరు అమలు చేస్తున్నారా? ఒకవేళ అమలు చేసింటే ప్రీతిబాయి ముద్దాయిలను ఎందుకు కాపాడుతున్నారు? వాళ్ళు ఏమైనా మీ బంధువులా? మీ ఇంట్లో ఆడబిడ్డలకు ఏమన్నా అయితే మీరు ఇలానే ఊరుకుంటారా? కాబట్టి ప్రీతిబాయి కేసును ఒకసారి మరొకసారి పరిశీలించేయండి. మేము దీని కొరకే చాలా ఉద్యమాలు చేస్తున్నాం, ర్యాలీలు పెడుతున్నాం. మొన్న ప్రీతిబాయి చనిపోయిన రోజున ర్యాలీకి కూడా అనుమతించలేదు. మా దగ్గర కత్తులు లేవు, తర్వాత గొడ్డళ్ళు లేవు, బాంబులు లేవు. ర్యాలీ మా పిల్లకు అన్యాయం జరిగింది, ప్రతి పిల్లకు న్యాయం జరగాలి అని ఒక వికలాంగురాలు ర్యాలీ పెడితే అనుమతి లేదు, పోలీసులు అనుమతి లేదు.
ఎస్పీ గారు అనుమతి ఇవ్వలేదు. కానీ తల్లి మొండిగా ప్రతి తల్లిదండ్రులు తెలుసుకోండి, పిల్లలను కాపాడుకోవడానికి చట్టాలు అనేటివి అమలు చేయండి అని ప్రభుత్వాన్ని గోజాడుతూ ఒక వీల్ చైర్ మీద ర్యాలీ చేయడం జరిగింది. కాబట్టి ఇంతటితో ఆమె తల్లి బాధ ఆగదు. ఎందుకంటే కారణం ముద్దాయిలకు శిక్ష పడేంత వరకు, ముద్దాయిలను ఉరి తీసేంత వరకు ఇంకా ఆ స్కూల్లోనే అమ్మాయి చనిపోయిన స్కూల్లో పేరు మార్చినారు కానీ తీరు మారలేదు. ఆ డేరాలో ఇంకా చాలా మంది చనిపోతున్నారు. చాలా మంది ఆడపిల్లలు, ఏ ఆడపిల్ల అందంగా కనిపించినా ప్రతి చెడగొట్టడం జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి మీరు దృష్టించండి అన్న పవన్ కళ్యాణ్ అన్న, నీ మీద బాధ కాదు, నీ మీద అక్కస కాదు, నువ్వు వస్తే మాకు మహిళలకు రక్షణ కలుగుతుంది అని కష్టపడి తిరిగి నిన్ను గెలిపించుకున్న మహిళలు మేము. కానీ ఈరోజు నువ్వు మర్చిపోయినావు. కాబట్టి ఒక్కసారి మరోసారి గుర్తు చేసుకో. దయచేసి మీ చెల్లెలుగా అర్థిస్తున్నాం, ప్రీతిబాయికి న్యాయం చేయండి. ఈరోజు విశాఖపట్నంలో జరుగుతుంది, దాని పేరు ఏం పేరు పెట్టినారు? అల్లూరి సీతారామరాజు. అల్లూరి సీతారామరాజు. కానీ ఆయన ఎవరు? ఒక గిరిజనుడు, పోరాట యోధుడు. మళ్ళీ ఆ గిరిజన కుటుంబానికి ఎందుకు న్యాయం జరగకుంది, ఎందుకు న్యాయం చేస్తలేరంటే ఒక దళితులు ఏమైనా కూడా నష్టపరిహారాలు ఒక 10 లక్షలు, 5 ఎకరాల భూమి ఆ కుటుంబాన్ని ఓదార్తుందా? ఆ పిల్లలకు ఓదార్పునిస్తుందా? ఆ పిల్ల ఈరోజు కలెక్టర్, ఓ డాక్టర్ కావాల్సిన అమ్మాయి ఈరోజు ఎంతమంది చేతిలో మానభంగానికి, అత్యాచారానికి గురైంది. ఇక్కడ కూడా ఉన్న మీరు కూడా మీ కుటుంబాల్లో ఒక మహిళలు ఉన్నారు, ఆడబిడ్డలు ఉన్నారు, మన పిల్లలు స్కూల్లో ఉన్నారు, హాస్టల్ ఉన్నారు. కాబట్టి మన పిల్లలకు రక్షణ లేదు. ఇంటికి వచ్చేసరికి మా పిల్లలు ఏమవుతున్నారు? టీచర్లతో, వార్డెన్లతో, తర్వాత బయటికి వెళ్ళాలన్నా ఇంటికి వచ్చేంత వరకు భయం ఉంది. కాబట్టి ఈ విషయాలలో ఉన్న మహిళల పైన హోమ్ మినిస్టర్ గారు అక్క, ఇంతకుముందు కూడా మీరు కర్నూలుకు వచ్చినప్పుడు మీ దగ్గర ఒక అర్జీని పెట్టినాం, మా మహిళలను కాపాడండి, హోమ్ మినిస్టర్గా మీరు ఒక ధైర్యం ఇవ్వండి, ఒక వాయిస్ని ఇవ్వండి, నేను ఉంటాను మీకు అండగాని. కానీ ఏ రోజు ఆమె ఒక వాయిస్ ఇవ్వడం లేదు. కానీ జీవిత ఖైదులను కాపాడుతుంది. జీవిత అదేనా మేము ఆశించింది? అదేనా ఆశించి మీకు ఓట్లేసి గెలిపించుకొని మీకు పదవులను ముట్ట చెప్పడము మేము ఆశించింది అదేనా? ఒక మహిళలుగా అడుగుతున్నాం, మహిళల తరఫున మీరు ఒక వాయిస్ని ఇవ్వండి, ధైర్యం ఇవ్వండి. ప్రీతిబాయి కుటుంబానికి న్యాయం చేస్తాం, న్యాయం చేస్తాం, మా కుటుంబానికి అన్యాయం అలాంటి మహిళలు ఎక్కడ చనిపోయినా కూడా మేము అండగా ఉంటాం. ఎంతమందిని ఓదార్చిందో తెలియదు, కానీ వచ్చినారు ఓదార్చడానికి. అట్లా పేలాలు చల్లడం, వెళ్ళిపోవడం అంతేగాని ఇంకనైనా మార్పు తెస్తాము. మేము ఈ ఈ వ్యవస్థలో మహిళలకు రక్షణ కల్పిస్తాము, మహిళలపై జరుగుతున్న హత్యలు అత్యాచారాలలో మార్పు అనేది తీసుకొస్తామనేది మాకు మహిళల తరఫున ఒక హామీ ఇస్తే బాగుంటుందని మేము ఆశిస్తున్నాం. కాబట్టి మీరిచ్చే డబ్బులు, మీరిచ్చే నష్టపరిహారాలు మాకొద్దు, కానీ మాకు రక్షణ కల్పించండి, మా పిల్లలకు రక్షణ కల్పించండి. స్కూల్లో, హాస్టల్లో, పొలాలలో, ఒక మహిళ పొలాలలో సొంతంగా పనులు చేసుకోలేకపోతుంది, ప్రాణ భయంతో వెళ్ళలేకపోతున్నారు. కాబట్టి అలాంటి హామీలు ఇవ్వండి నాయకులారా. అయ్యా మీరు ఒకసారి పవన్ కళ్యాణ్ అన్న నిన్నే అడుగుతాం, మేము ఎవరిని అడగం. నువ్వు కుటుంబంలో న్యాయం చేసినావు, నువ్వు కుటుంబంలో న్యాయం చేస్తున్నావు, నిన్ను అనలేము, కానీ అవన్నీ మేము అడగలేము. మా కుటుంబాలకు న్యాయం చేయండి, దళిత గిరిజన కుటుంబాలను కాపాడమని, తర్వాత వాళ్ళకి రక్షణ ఇవ్వమని. లేదంటే మా ఉద్యమం వేరుగుంటుంది. మీరు గిన రక్షణ కల్పించలేకపోతే నీ ఇంటి ముందే, నీ ఆఫీస్ ముందే నిరాహార దీక్ష మేము కూర్చుంటాం. తర్వాత మేము ఈ జరిగిన అన్యాయాలను ఎదుర్కోండి అని చెప్పుకోవడానికి ప్రతి గ్రామము, ప్రతి మండలం, ప్రతి జిల్లాలో వెళ్ళి చెప్పుకోవడానికి మాకు పర్మిషను ఇవ్వడం లేదు. మేమేమన్నా రౌడీలం కాదు, రౌడీ సీటర్లం కాదు, ఎవరిని ఉరిదీయలేదు, మహిళలం ఎవరిని చంపలేదు. మళ్ళీ మాకెందుకు పర్మిషన్ ఇవ్వకున్నారు? ఒక్కసారి అన్నా ఈ వాయిస్తోనైనా ఈరోజు మా యొక్క ఆర్తధ్వనైనా మీకు చేరి మాకు ప్రీతిబాయికి జరిగిన అన్యాయం ఇంకొక మహిళకు జరగకూడదని మేము చెప్పడానికి మాకు పర్మిషన్ ఇవ్వండి. అలా లేదంటే నీ ఇంటి ముందే కూర్చుంటాం, ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుకుతాం. కాబట్టి మేము ఎక్కడ వెళ్ళము, నీ ఇంటి దగ్గరనే నీ ఆఫీసు ముందే వచ్చి కూర్చుంటాం. ఎందుకంటే మేము దళిత గిరిజనులం, మాకు శక్తి లేదు, మేమేం చేయలేము. కాబట్టి లేదా దోషులను ప్రీతిబాయిని చెడగొట్టి అత్యాచారం చేసి హత్య చేసిన దోషులకు శిక్ష పడేంత వరకు, వాళ్ళని చంపేంత వరకు మేము ఈ పోరాటం ఆపం. లేదా నీ చేత కాదా, వాళ్ళని చంపడం నీ చేత కాదా, మాకు అప్పచెప్పండి చాలు. మేము 10 మంది ఆడవాళ్ళం చాలు, పని ఏం చేయాలో అది చేస్తాం, మరి పనికి రాకుండా చేస్తాం. కాబట్టి ఈ యొక్క సభాముఖంగా మేము మహిళలుగా మేము హెచ్చరించేది ఏమంటే, మా బాధ రూపకంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం అనుకోవద్దు, మా బాధను మీకు చెప్తున్నాం. కాబట్టి మాకు పర్మిషన్ ఇవ్వండి జరిగిన అన్యాయాలు చర్చించుకోవడానికి, తర్వాత ర్యాలీ జరుపుకోవడానికి, లేదా ఆమె ఒక యాత్ర పెట్టుకోవాలని ఆశపడుతుంది ప్రతి గ్రామం, ప్రతి మండలం, ప్రతి జిల్లా. ఆ దోషులకు శిక్ష పడేంత వరకు ఆమె ఉద్యమం ఆపకూడదని మేము మహిళలను కూడా నిర్ణయించుకున్నాం. కాబట్టి మాకు న్యాయం చేసి ఆ దోషులను త్వరలోనే శిక్షిస్తారని మీకు తెలియజేస్తున్నాం. జై భీమ్.
త్వరలో రాష్ట్ర
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.